పెట్టాను ఫోటోలో.
అన్నా.
అది ఆయన ఇచ్చేది కాదు.
వడిపేట తిరుపతమ్మ.
అమ్మా, చూపు బాగుంది, దానికి అద్దం పెట్టంటే ఉండే చూపు కూడా పోతుంది, ఏమంటావా?
బాగుందా?
పెట్టినా అది పైకి కిందకి.
ఏ కొద్దిమంది శుక్లాలు ఎక్కువ వస్తున్నాయి. అయితే ఇప్పుడు అలా అవసరం లేదు.
పెట్టినా ఇది.
దూరానికి మెరుగు బట్టల చూపు.
పెట్టినా ఇది.
అద్దాలు పంపిస్తాను, అవి వాడుకుంటుండు.
ఆ.
అరగంట పడుతుంది కదా.
పెట్టున్నామా అది? ఆ? ఇప్పుడు గడ్డం పెట్టాం.
వచ్చేసిండు. ఎవరు? సయ్యద్ వచ్చిండు. ఆముదాల అంకమ్మ.
సాయంత్రం ముగ్గురు సాయంత్రం.
ఆముదాల అంకమ్మ. ఇర్లా విజయమ్మ.
ఒకరోజు కాబట్టి.
వడిపల్లి చెన్నమ్మ. పంపిస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు చింతగుంపల కృష్ణ చౌదరి. ఈరోజు కార్యక్రమంలో భాగంగా VPR foundation నేత్ర బస్సు మన విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఫ్రీగా కంటి వైద్యం పరీక్షలు చేసి, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా అప్పుడే స్పాట్లోనే వాళ్ళకి ఫ్రీగా గ్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి విలేజ్కి, ప్రతి మండలానికి నెల్లూరు జిల్లాలో వెళ్తుంది. VPR sir ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దగ్గరుండి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే VPR sir గారికి, ప్రశాంత్ రెడ్డి మేడం గారికి ధన్యవాదాలు.